ఎడారిలో సెలయేర్లు, ఆగస్టు ఇరవయో తారీఖు. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. యాకోబు తన దేవునితో పోరాడిన దానికంటే దేవుడు యాకోబుతో ఎక్కువగా పోరాడుతున్నాడు. ఈ పోరాడుతున్నది నిబంధన పురుషుడైన మనిషి కుమారుడే. దేవుడే మనిషి రూపంలో పాత యాకోబు జీవితాన్ని పిండి చేస్తున్నాడు. ఉదయమయ్యే వేళకు దేవుడు గెలిచాడు. యాకోబు తొడ ఎముక స్థానం తప్పింది. యాకోబు పడిపోతూ దేవుని చేతుల్లోకి ఒరిగిపోయాడు. ఆయన మెడ పట్టుకొని వేలాడుతూ ఆశీర్వాదం దొరికేదాకా పోరాటాన్ని కొనసాగించాడు. క్రొత్త జీవితంలో ప్రవేశించాడు. మనిషి దైవ స్వరూపి అయ్యాడు. భూలోకం పరలోకానికి ఎదిగింది. తెల్లవారిన తర్వాత అతడు నీరసంగా కుంటుతూ వెళ్ళాడు. అయితే దేవుడు అతనితో ఉన్నాడు. ఆకాశవాణి ప్రకటించింది, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు. మారిన ప్రతి జీవితంలోనూ ఇది ఒక ప్రామాణిక దృశ్యం కావాలి. దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన సేవకు పిలిచినప్పుడు, మన సాధనా సంపత్తులన్నీ మనల్ని విడిచిపోయినప్పుడు, మనకందరికీ అత్యయిక పరిస్థితులు ఎప్పుడో ఒకప్పుడు వస్తాయి. మనం చేయగలం అనుకున్న దానికంటే ఉత్కృష్టమైన బాధ్యత ఎదురైనప్పుడు దేవుని సహాయాన్ని పొందాలంటే ఏదో ఒక దాన్ని పరిత్యజించాలి, లోబడాలి. మన సొంత జ్ఞానం, స్వనీతి, స్వశక్తి మొదలైన వాటిని విడిచి క్రీస్తుతో పాటు శ్రమల పాలై ఆయనతో కలిసి తిరిగి లేవాలి. అత్యవసర పరిస్థితుల్లోకి మనల్ని ఎలా తీసుకువెళ్లాలో ఆయనకు తెలుసు. బయటికి ఎలా తీసుకురావాలో కూడా తెలుసు. ఆయన నిన్నిలా నడిపిస్తున్నాడా? ప్రస్తుతం నీకున్న శ్రమలు, కష్టాలు, అసాధ్యమైన విపత్కర పరిస్థితులు, వీటన్నిటి అర్థం ఇదేనేమో. ఆయన తోడు లేకుండా సాగలేని పరిస్థితి నీకు ఏర్పడింది, ఇందుకేనేమో. మరి ఇప్పుడు కూడా నీ విజయ సాధనకు సరిపోయినంతగా ఆయన శక్తిని నీలో నిలుపుకోవేందుకు?
యాకోబు యొక్క దేవుని వైపుకు తిరుగు. నిస్సహాయంగా ఆయన పాదాల మీద వాలిపో. నీ స్వశక్తిని, నీ జ్ఞానాన్ని తోసిపుచ్చి ఆయన ప్రేమగల హస్తాల్లో కుప్పకూలిపోయి యాకోబులాగా ఆయన శక్తితో తిరిగి నిలబడు. ఉన్నతమైన కొత్త అనుభవాలను పొంది దేవుని స్థాయికి పెరగడం ద్వారానే నీకు విడుదల కలిగేది. నీ పాదాలే శరణు, నా సర్వస్వం నీదే. జీవించినా మరణించినా, బాధలు గెలిచినా చావు గెలిచినా ప్రభువు కోసమే. యాకోబు ఎలాగా దేవునితో పోరాడి దేవుని యొక్క ఆత్మను పొంది దేవునికి ఇష్టడుగా జీవించడు, అలాగే నీ స్వశక్తిని, నీ జ్ఞానాన్ని, నీకున్న స్వీయము, స్వార్థము వీటన్నిటి నుంచి నిన్ను విడిపించే క్రమంలో ప్రభు నిన్ను దిద్దుచున్నప్పుడు ఆయనకు లోబడి ఆయన శక్తి మీద ఆనుకొని తిరిగి ఒక నూతన వ్యక్తి వలె, ఇశ్రాయేలు వలె నీవు ఆయన చేతుల్లో నిలబడినట్లు ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.